Hello viewers, good evening, welcome to our B C N channel. నేను మీ సోనియారావు. ఈరోజు మనం ఎంటర్టైన్మెంట్ న్యూస్ చూసినట్లయితే టాలీవుడ్ సీనియర్ యాక్టర్ బ్రహ్మాజీ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ ఘటన చోటు చేసుకున్నా తనదైన శైలిలో రియాక్ట్ కావడంలో ముందు వరుసలో ఉంటారు. కొన్నిసార్లు ఆ ఘటనల గురించి డైరెక్ట్ గా రియాక్ట్ అయితే మరికొన్నిసార్లు మాత్రం ఆ ఘటనల గురించి పరోక్షంగా రియాక్ట్ అవుతూ ఉంటారు. తాజాగా బ్రహ్మాజీ తప్పు ఎవడు చేసినా తప్పే, వాడు వీడు ఎవడైనా అంటూ పోస్ట్ చేయడం గమనార్హం. బ్రహ్మాజీ ఈ పోస్ట్ ఒక స్టార్ హీరోను ఉద్దేశించి చేశారని నెటిజన్ల నుంచి కామెంట్లు వినిపిస్తున్నాయి. బ్రహ్మాజీ తన పోస్ట్ లో వాడు దొంగతనం చేశాడని చెప్తే అవును అది తప్పే అనడం మానేసి మీ వాడు దొంగ కాదా అంటారేంటి, తప్పుకు అర్థం మారిపోయింది, తప్పు ఎవడు చేసినా తప్పే, వాడు వీడు ఎవడైనా అంటూ బ్రహ్మాజీ పోస్ట్ లో పేర్కొన్నారు. బ్రహ్మాజీ చేసిన పోస్ట్ కు నాలుగు వేల ఐదు వందలకు పైగా లైక్స్ వచ్చాయి. అయితే బ్రహ్మాజీ పోస్ట్ ఒకంత గందరగోళానికి గురి చేస్తుందని కొంతమంది నెటిజన్లు చెప్తున్నారు. రాబోయే రోజుల్లో బ్రహ్మాజీ ఈ వివాదం గురించి డైరెక్ట్ గా స్పందించే ఛాన్స్ అయితే ఉందని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. డైరెక్ట్ గా పేర్లు ప్రస్తావిస్తే ఫ్యాన్స్ నుంచి తలనొప్పులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి బ్రహ్మాజీ ఈ విధంగా ముందు జాగ్రత్త పడ్డారని కొంతమంది భావిస్తున్నారు. బ్రహ్మాజీ గతంతో పోల్చి చూస్తే తక్కువ సినిమాలో నటిస్తున్న మంచి పాత్రలో నటిస్తున్నారు. రవితేజ బ్రహ్మాజీ కాంబినేషన్ ను ప్రేక్షకులు ఎంతగానో ఇష్టపడతారు. ఈ కాంబోలో వచ్చిన సినిమాల్లో మెజారిటీ సినిమాలో ప్రేక్షకులను అంచనాలను మించి మెప్పించాయి. బ్రహ్మాజీ కామెడీ టైమింగ్ కు ఎంతో మంది ఫ్యాన్స్ ఉన్నారు. బ్రహ్మాజీ కెరీర్ పరంగా మరింత సక్సెస్ కావాలని అభిమానులు కోరుకుంటున్నారు.
For more videos subscribe to B C N channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.